కర్నూల్ జిల్లా ఆదోని నియోజకవర్గంలో ఇవాళ బసవేశ్వర జయంతి సందర్భంగా కర్నూలు జిల్లా బీజేపీ అధికార ప్రతినిధి ఆదూరి విజయకృష్ణ మాట్లాడుతూ బసవేశ్వర స్వామి స్థాపించిన అనుభవ మంటపంలో ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కును కల్పించడం ద్వారా ప్రజాస్వామ్యానికి జోహార్లు మార్గదర్శకుడు అయ్యారని అన్నారు. పూజ్యులు జగజ్యోతి బసవేశ్వర జయంతి సందర్భంగా ఆదోనిలోని బైపాస్ బసవేశ్వర సర్కిల్ ప్రాంగణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి బీజేపీ నాయకులు విట్టా రమేష్, ఆదూరి విజయకృష్ణ, రమాకాంత్, నాయకులు వాల్మీకి, సాయి ప్రసాద్, శ్రీనివాసాచారి తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చేసినటువంటి పెద్దలు, కార్యకర్త మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా హైందవ సోదరులు కుల మతాలకు అతీతంగా పండుగ జరుపుకునేటువంటి వాతావరణం కలిగినటువంటి రోజు. కర్ణాటక ప్రాంతంలో పన్నెండవ శతాబ్దంలో బసవేశ్వర గారు జయంతి జన్మదినం జరిగింది. ఆ రోజు నుంచి చిన్న వయసులోనే, ఆరేడు సంవత్సరాల వయసులోనే శివభక్తునిగా మారి దేశంలోని అనేక ప్రాంతాలు తిరుగుతూ శివుడు దేవుడు, శివతత్వాన్ని మనం పుణికి పుంజుకొని మన యొక్క హిందూ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకోవాలనేటువంటి నేపథ్యంలో దేశం మొత్తం సంచరించినారు. అయితే ఈ నేపథ్యంలో బసవేశ్వర స్వామి గారు కొన్ని విషయాలను గుర్తించినారు. ఆ రోజునే పన్నెండవ శతాబ్దంలో దేశంలో అంటరానితనము, నిరక్షరాస్యత, పేదవారి పట్ల వివక్షత, ఆడవారి పట్ల వివక్షత, రకరకాలైనటువంటి వివక్షలను ఆయన కల్లారా చూసి చలించిపోయినాడు. ఒకవైపు శివతత్వాన్ని బోధిస్తూనే రకరకాలైనటువంటి రచనలు రాసి లక్ష అరవై వేలకు పైగా రచనలు రాసినటువంటి ఘనత బసవేశ్వర స్వామికి చెందుతుంది. అయితే దురదృష్టం ఏంటంటే లక్ష అరవై వేల్లో లక్ష ఇరవై ముప్పై వేల రచనలు కాలగర్భంలో కలిసిపోయింది. కేవలం ఇరవై ముప్పై వేల రచనలు మాత్రం దేశవ్యాప్తంగా ప్రాచుర్యంలో ఉంది. ఈ నేపథ్యంలో ఆయన అంటరాని తరాన్ని నిర్మూలించాలా, అక్షరాస్యతను పెంచాలా, కుల వివక్షతను నిర్మూలించాలా అనేటువంటి కంకణం కట్టుకుని దేశం మొత్తం కూడా సంచరిస్తూ ఆనాడే కులాంతర వివాహాన్ని చేసినటువంటి ఘనత బసవేశ్వర స్వామికి. ఎందుకంటే కుల నిర్మూలన జరిగితేనే దేశంలో ఉండేటువంటి ప్రజలు సురక్షితంగా, సౌకర్యవంతంగా, సుభిక్షంగా ఉంటారనేటువంటిది ఆయన యొక్క సంకల్పం. ఈ కులాంతర వివాహం చేసినప్పుడు అప్పుడున్నటువంటి స్థానిక ఉండేటువంటి ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. అయినప్పటికీ తట్టుకున్నాడు, నిలబడినాడు, పోరాటం చేసినాడు. కేవలం లింగాయతులకు కాకుండానే అన్ని కులాలను సమానంగా చూస్తూ శివతత్వ బోధనలు చేస్తూ సమాజంలో అత్యున్నత స్థాయికి ప్రజలందరూ ఉండాలని కోరుకున్నటువంటి మహానుభావుడు బసవేశ్వరుడు. కాబట్టి బసవేశ్వరుని యొక్క జయంతిని ప్రజలందరూ స్ఫూర్తిగా తీసుకోవాలా, ఆయన రాసినటువంటి రచనలను మనం చదవాలా. దాని ద్వారా సమాజంలో రకరకాలైనటువంటి నిర్మూ ఏవైతే కుల వివక్షతలు ఉన్నాయో వాటన్నిటిని నిర్మూలించే దిశగా మనమందరం కూడా ప్రయాణం చేయాలని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ వైపు నుంచి అందరికీ కూడా కోరుతూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క విగ్రహానికి పూలమాలను వేసి జయంతోత్సవాన్ని నిర్వహించ చేస్తున్నాము. దానికి సంబంధించిన అనేక కార్యకర్తలు, నాయకులు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఆదోని పట్టణ సీనియర్ నాయకులు శ్రీ విట్టా రమేష్ అయ్య గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఫోటోకి పడింది.
శ్రీరామ్ బోలో భారత్ మాతా కీ జై.
జై శ్రీరామ్.
ఈరోజు ఆదోని పట్టణంలో బసవేశ్వర్ సర్కిల్ నందు మన బీజేపీ సీనియర్ లీడర్స్ వాళ్ళ కార్యకర్తలు వచ్చి బసవేశ్వర స్వామికి దండ వేసి ఈ యొక్క దినం బసవేశ్వర జయంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ రోజు అక్షయ తేదీ కూడా, ప్రతి సంవత్సరం బసవేశ్వర జయంతి సందర్భంగా అక్షయ తేదీ కూడా మంచి రోజు. సో బసవేశ్వర స్వామి వారు పదకొండు నూట సంవత్సరంలో జన్మించారు, అంటే ట్వెల్త్ సెంచరీలో. ఆ రోజుల్లోనే పేద ప్రజలకి, చాలా మంది ఉండేవారికి వారు సహాయం చేశారు. చాలా సోషల్ రిఫార్మ్స్ తెప్పించారు. అంటే ఉన్నతమైన స్థానానికి ఎదగాలనేది ఆ రోజుల్లోనే ఆయన తపన. సో ఆ స్వామీజీ ఒక లింగాయత్ కుటుంబ వ్యక్తి. సో ఆ చాలా లింగాయత్స్ కూడా వాళ్ళ స్తోమత లేకుండా ఉండే వాళ్ళు కూడా ఎదిగే స్థితికి తెచ్చారు. సో దాని నుంచి వారు లింగాయత్సే కాదు, ఇతరుల అందరికీ దేశంలో అందరూ బాగుండాలా అని జీవించే రకంగా అందరికీ సాయం చేశారు. సో ఆ వ్యక్తికి ఈరోజు మన జయంతి సందర్భంగా మనం అందరూ దీన్ని స్మరించుకొని వారి ప్రేరణ, వారు ఎలా జీవించారో మనం చదివితే తెలుస్తుంది. మనం కూడా అలాగనే చేస్తే మనం భారతదేశం ఉన్నతమైన స్థానం ఎదుగుతున్నది అనేది ప్రతి ఒక్కరి కోరిక. సో ప్రతి ఒక్కరు ఈరోజు మనం బసవేశ్వర స్వామి జయంతి సందర్భంగా మనం ఆదోని పట్టణంలో కూడా చాలా వరకు చాలా రకాలుగా సేవ చేస్తున్నాం. ఇలాగే కంటిన్యూ చేయాలని ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమం హాజరైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.